Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే ఏ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ప్రతిరోజు మార్నింగ్ అయితే ఏ విధంగా ఉంటుందో రొటీన్ అనేది అదే విధంగా ఉంది కదండి. ఈరోజు రొటీన్ కూడా నేనైతే మార్నింగ్ రొటీన్ ఏం చూపించకుండా ఆఫ్టర్నూన్ లంచ్ దగ్గర నుంచి అయితే మీకు నా మార్నింగ్ రొటీన్ అనేది చూపించబోతున్నాను. చూడండి, ఈరోజు తొలి ఏకాదశి కదండి, పిల్లలకి స్కూల్ హాలిడే కాబట్టి ఇంకా మార్నింగ్ వచ్చేసి పొద్దున టిఫిన్ చేసేసిన తర్వాత మొత్తం టీ టిఫిన్ తాగేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇక్కడ 11:20కి అటయాన పొయ్యి మీద అన్నం అయితే పెట్టేసి ఒక పక్క చింతపండు కూడా నానబెట్టానని రసం పెట్టేసి ఈరోజు ఈ విధంగా గోరు చిక్కుళ్ళు ఫ్రై చేసుకుందాము అనేసి అయితే చిక్కుళ్ళు మనం ఈ విధంగా కట్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఉప్పు మనం కల్లుప్పు వేసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. అవి ఉడికేలోపు ఇక్కడ నేను చింతపండు నానబెట్టుకున్నాను కదండి ముందే, అందులో ఒక 4 టమాటాలు వేసేసుకొని టమాటాలను కూడా ఈ విధంగా మొత్తం కూడా మనము పిండేసుకొని టమాటాల్లో గుజ్జు అనేది ఈ విధంగా మనం తీసుకోవాలి. చూడండి, టమాటా చింతపండు రెండు కూడా కలిపి ఈ విధంగా మనము మెత్తగా మిక్స్ చేసి ఈ విధంగా రసాన్ని అనేది తీసుకోవాలి. ఈ విధంగా చూడండి, మనకి టమాటాలో ఎంత గుజ్జు అయితే ఉంటుందో అంత గుజ్జు మొత్తం కూడా మనము ఈ విధంగా పిండేసుకొని మనము తీసేసుకొని ఈ గుజ్జును అయితే మొత్తం మనము ఒక బౌల్లోకి అయితే సపరేట్గా తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చెయ్యి అడ్డం పెట్టేసి మనము ఈ టమాటాలో గుజ్జు అనేది ఈ విధంగా మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 2 టైమ్స్ వరకు మనము ఈ విధంగా టమాటాలని మనము మొత్తం కూడా ఈ విధంగా పిండేసుకొని టమాటా చింతపండులో గుజ్జు అనేది మనము ఈ విధంగా తీసేసుకుంటే రసం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా నేను ఒక 2 టైమ్స్ వరకు అయితే ఈ విధంగా పిండేసుకొని రసం చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా తీసుకున్నాను రసం. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంకా మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద మనం ఒక బౌల్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక పక్క చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనకి చిక్కుడుకాయని కొంచెం ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఈ విధంగా ఈ ఉడికేలోపు ఇక్కడ మనము రసం కూడా ప్రిపేర్ చేసుకుందాము అనేసి ఇక్కడ నేను రసానికి అయితే ఇక్కడ బౌల్ అనేది పెట్టేశాను. చూడండి, ఆ బౌల్లో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ పోయేంత వరకు మనము ఈ విధంగా మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత దీంట్లోకి మనము దానికి తగ్గట్టుగా ఆయిల్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లకి ఎక్కువగానే వేసుకున్నానండి. 3 స్పూన్స్ మొత్తం కూడా వేసుకోకుండా 2.5 స్పూన్స్ వరకు అయితే నేను ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నేను 2.5 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అనేది వేసుకున్నాను. చూడండి, ఈ స్టైల్లో అయితే రసం చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు చేసిన రసం అదేవిధంగా చిక్కుడుకాయ ఫ్రై కూడా టేస్ట్ అనేది చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే తాలింపు గింజలు, ఎండుమిర్చి అవన్నీ వేసేసిన తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకొని మనము ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, దీంట్లోకి మనము కొంచెం ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం దీంట్లోకి హాఫ్ స్పూన్ వరకు అయితే నేను ఇక్కడ పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, గోరుచిక్కుల్లో మనము ముందుగానే సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఈ ఆనియన్స్లో 2 స్పూన్స్ వరకు అయితే రా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా మనము ఇప్పుడు మనకి ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి నేను 2 స్పూన్స్ వరకు అయితే కారం యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనము ముందుగా కారం యాడ్ చేసుకున్నాము, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము, అదేవిధంగా కారం కూడా యాడ్ చేసుకున్నాం కదండి. లాస్ట్లోకి దీంట్లోకి మనం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసాం కదండి, అది కూడా కొంచెం ఘాటుగానే ఉంటుంది. అందుకోసం అనేసి కారం తగ్గట్టుగా చూసుకొని మనం కొంచెం వేసుకోవాలి. నేను వేసిన కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చూడండి, నేను దానికి తగ్గట్టుగా వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి అయితే మనం రసంలోకి మసాలా పౌడర్కి అయితే నేను ఇక్కడ జీలకర్ర, అదేవిధంగా మిరియాలను కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ మరొక స్టవ్ మీద పక్కన అయితే నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, మనకి రసం అనేది ఈ విధంగా బాయిల్ అవుతుంది కదండి. ఇప్పుడు ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు మనము ఈ రసంలోకి మనం ఇక్కడ చూడండి, ముందుగా మనము జీలకర్ర మిరియాలు ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ దంచిన పౌడర్ అనేది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను రోట్లో వేసుకొని దంచేసుకొని పౌడర్ లెక్క చేసుకున్నాను ఆ పౌడరు. అదేవిధంగా వెల్లుల్లిపాయలు 4-5 వెల్లుల్లిపాయలు కూడా మనము దంచేసుకొని కచ్చాపచ్చాగా దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము రసం బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం లాస్ట్కి అయితే ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మనము బాయిల్ అవ్వనిచ్చుకోవాలి. చూడండి, ఒక్క 2 మినిట్స్ మనం ఈ విధంగా రసం అనేది తెరలాలి. ఈ విధంగా మనకి పొంగుతూ తెల్లుతున్నప్పుడు రసం అనేది పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయినట్లే. ఇక్కడ చూడండి, రసం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇక స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఆపేసి మరొక ప్యాన్ అయితే పెట్టేసుకొని చిక్కుడుకాయ అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. గోరు చిక్కుళ్ళు అంటారు కదండి, ఆ గోరు చిక్కుళ్ళు అయితే ఇక్కడ ఫ్రై చేసుకుందాం అనేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి, తాలింపు గింజలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చూడండి, మనకి ఆనియన్స్ మీకు ఇష్టం వచ్చిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు, చిన్నగా కట్ చేసుకోవచ్చు, మనకి పొడుగా కావాలనుకున్న పొడుగా అయినా సరే కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే చిన్న పీసెస్ లాగైతే కట్ చేసుకొని వేసుకున్నాను. అదేవిధంగా ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకొని మనము ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా నేను ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనము చిక్కుడుకాయల్ని ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి. వాటర్ పోయేంత వరకు ఒక జల్లెడ గంటలో ఈ విధంగా పెట్టేసుకొని మనము వాటర్ అంతా పోయేంత వరకు పోయిన తర్వాత దీంట్లోకి అయితే మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదా, ఆ తాలింపులోకి చిక్కుడుకాయలు అనేది వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పసుపునైతే మిక్స్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనము ముందుగా అయితే రా సాల్ట్ వేసుకొని గోరుచిక్కులను అయితే ముందుగా ఉడికించుకున్నాం కదండి. ఉప్పు సరిపోకపోతే కొంచెం చూసుకొని దాంట్లోకైతే సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనము పసుపు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అయితే మనము ఈ గోరుచిక్కులను అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోరుచిక్కులు అయితే ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి చిన్నులపాయి అదేవిధంగా కారం అయితే రెండు వేసి రోట్లో అయితే ఈ విధంగా దంచుకొని ఇక్కడ నేను చిన్నులపాయ కారం అయితే ఈ గోరుచిక్కుడుకాయలోకి వేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి మీరైతే. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత చూడండి, మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసుకొని మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి లాస్ట్కి అయితే ఇక నేను ఇక్కడ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఇక స్టవ్ ఒకసారి మొత్తం ఈ విధంగా మనము మిక్స్ చేసుకొని ఇక స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూడండి, మనకి ఎంతో ఘాటు ఘాటుగా అయితే రసము అదేవిధంగా చిక్కుడుకాయ ఫ్రై అయితే రెండు కూడా రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్ చేసే టైం అయిపోయిందండి. ఇప్పటికే లేట్ అయిపోయింది లంచ్ ప్రిపేర్ చేసేసరికి. దాదాపు 1:30 వరకు అయితే అయ్యిందండి లంచ్ ప్రిపేర్ చేసే వరకు. ఇక్కడ పాప మా వారైతే ముందు భోజనం చేస్తున్నారు, ఇక్కడ లంచ్ అయితే చేస్తున్నారు. మా వాడు వచ్చి తినమంటే ఇప్పుడే బస్ సెంటర్కి వెళ్ళేసి వచ్చి ఇక్కడ స్వీట్ కార్న్ అయితే తెచ్చుకొని ఈ విధంగా తింటూ టీవీని అయితే చూస్తున్నాడండి. తర్వాత తింటాను నేను, ఇప్పుడు తినను, నాకు ఆకలి అవ్వట్లేదు అనేసి ఇక్కడ స్వీట్ కార్న్ తింటున్నాడు. వీళ్ళేమో ఇద్దరు భోజనం చేస్తున్నారు. వీళ్ళు చేసిన తర్వాత బాబు నేను తర్వాత అయితే భోజనం చేసామండి. ఇక్కడ చూడండి, వీళ్ళైతే భోజనం చేసిన తర్వాత స్వీట్ కార్న్ అయితే తెచ్చుకున్నారని చెప్పాను కదండి. నేను లంచ్ ప్రిపేర్ చేసేటప్పుడు వీళ్ళు సెంటర్కి వెళ్ళేసి ఇక్కడ స్వీట్ కార్న్స్ అయితే తెచ్చుకున్నారు. వాడు స్వీట్ కార్న్ వాడు తినేశాడు. పాప స్వీట్ కార్న్ ఏమో సగం తినేసి సగం ఏమో ఈ విధంగా ట్రై చేస్తాను అనేసి ఇక్కడ ట్రై చేస్తుంది. ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసి స్వీట్ కార్న్ మొత్తాన్ని కూడా ఈ విధంగా ఒలుచుకొని దాంట్లోకి వేసేసుకొని ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం కారం, ధనియాల పౌడర్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీంట్లోకి ఇంకా గరం మసాలా, చాట్ మసాలా, మనము స్టవ్ ఆపేసి మనం తినేటప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకొని మనము తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. స్వీట్ కార్న్ మసాలా అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, పాప అయితే తింటూ ఉంది ఈ విధంగా స్వీట్ కార్న్ మసాలా. ఇంకా ఈవినింగ్ అయితే ఈవినింగ్ టైం 4 o'clock 4:30 ఆ టైంలో టీ అయితే పెట్టుకుందాం అనేసి ఇంకా పాల ప్యాకెట్ అయితే ఈ విధంగా పెట్టేసి ఒక బౌల్లో ఒక గ్లాస్లోకి అయితే ఈ విధంగా పాలు తీసానండి. పిల్లలు తాగుతారనేసి పిల్లలకి పాలు తీసి ఇక మిగతా వచ్చేసి టీ పౌడర్ వేసి పంచదార వేసి టీ అయితే పెట్టేసుకున్నాను. అల్లం టీ పెట్టానండి ఈరోజు ఈవినింగ్. కొంచెం వాతావరణం బాగా చల్లగా ఉంది అనేసి ఇక్కడ ఘాటుగా అల్లం టీ కావాలి అనేసరికి అల్లం టీ అయితే ఇక్కడ ఈ విధంగా నేను అల్లం టీ పెట్టుకుంటున్నాను.
చూడండి, మనకి టీ అనేది కాసేపు మరిగితేనే టీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది అయితే టీ అలా పెట్టేసి ఒక పొంగు రాగానే టీ వడపోసుకొని తాగేస్తారు. అలా కాదండి, అలా టీ అయితే అసలు టేస్ట్ బాగోదు. ఈ విధంగా టీ అనేది మనము కాసేపు అన్నా మరగనివ్వాలి. ఈ టీ ఈ విధంగా మరుగుతేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా టీ అనేది మనకి మరుగుతేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ టీ అయితే ఇంకా కాగినేసరి మరిగిపోయాయి అనేసి ఇక్కడ నేనైతే టీ అనేది ఒక గ్లాసులోకి, పెద్ద గ్లాసులోకి టీ అనేది తెరబట్టేసాను. ఈ విధంగా తెరబట్టిన తర్వాత ఒక కప్పులోకి 2 గ్లాసుల్లోకి ఇక్కడ టీ అనేది నేను పోసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక కప్పు వచ్చేసి మా వారికి, 2 గ్లాసులు వచ్చేసరికి ఒకటి నాకు ఒక గ్లాసు, అదేవిధంగా ఒక గ్లాసు మా అత్తకు ఒక గ్లాసు అయితే ఈ విధంగా నేనైతే ఇక్కడ గ్లాస్కి కప్పులకి అయితే టీ అనేది ఈ విధంగా పోసుకున్న తర్వాత మా వారికి అయితే టీ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, నేను టీ తాగుతా మా వారిని అయితే ఇక్కడ వీడియో అనేది షూట్ చేశాను. షాప్లో కూర్చొని మా వారైతే ఇక్కడ ఈ విధంగా టీ అయితే తాగుతున్నాడు. చూడండి, ఈవినింగ్ టైం 4:30 5 o'clock ఆ టైంలో అయితే మేము ఇక్కడ టీ అనేది తాగుతున్నాము. చూడండి, ఇక్కడ మా వారు ఆ విధంగా తాగుతూ ఉంటే ఏదో మాట్లాడుతుంటే ఇక్కడ మాట్లాడుతున్నాను. ఇక్కడ నేను కూడా వచ్చేసి బయట కూర్చొని టీ అయితే తాగేసాను. ఈ విధంగా టీ తాగేసిన తర్వాత ఇక్కడ టీ అయితే తాగేసిన తర్వాత ఈవినింగ్ రొటీన్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. బౌల్స్ క్లీన్ చేసుకోవాలి, ఇల్లు చిమ్మాలి, బయట యాపకాయలు పడ్డాయి కదండి, అది మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నైట్ అయితే డిన్నర్లోకి మళ్ళీ వంట చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.